Hello everyone, welcome back to our channel. Adireddy గారంటే తెలియని వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. మొదట రివ్యూలు ఇచ్చేవాళ్ళు, తర్వాత అయితే బిగ్ బాస్ ఎంట్రీ ద్వారా అయితే చాలా పాపులర్ అయ్యారు. ఆయన కామన్ మ్యాన్ కేటగిరీలోకి ఎంట్రీ ఇచ్చినా సరే టాప్ 5లో నిలిచారు. ఆయన సత్తా అయితే చాటుకున్నారు. బిగ్ బాస్ ఆదిరెడ్డికి అయితే చాలా ఫేమ్ ఉంది. అలాగే బిగ్ బాస్ రివ్యూలు ఇస్తూ ఉంటారు. వాళ్ళ ఆవిడ కవిత కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, చాలా పాపులర్ కూడా ఆవిడ. వీళ్ళిద్దరూ కలిసి ఒక రియాలిటీ షోలో కూడా పాల్గొన్నారు. వీళ్ళకి ఇప్పటికే ఒక పాప హద్విత కూడా ఉంది. ఇప్పుడు మరొకసారి తల్లిదండ్రులు అయ్యారు వీళ్ళిద్దరైతే. వీళ్ళిద్దరూ అనుకున్నట్లుగానే మళ్ళీ ఆడపిల్ల పుట్టడం చాలా ఆనందంగా ఉందని చెప్పేసి ఆయనైతే ఆయన సోషల్ మీడియా అకౌంట్లో అయితే షేర్ చేసుకున్నారు ఈ శుభవార్తని. మరి ఈ పోస్ట్ చూసిన వాళ్ళందరూ ఆదిరెడ్డి కవిత దంపతులకైతే కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేస్తున్నారు. మీకు కూడా కనుక ఈ వీడియో కనుక నచ్చితే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.